హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే విధానం అయితే చూపిస్తాను. మనకి బెండకాయలు అంటే చాలా చిన్నవి, వేలంత సైజు ఉండేవి మనకి హైదరాబాద్లో అయితే దొరుకుతాయి కదా. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో చాలా పెద్దవండి, మన అరచెయ్యి అంత సైజు ఉంటాయన్నమాట. మీకు ఆల్రెడీ నేను ఆ విత్తనాలు కూడా నేను నాటుకునేటప్పుడు చూపించానండి. చాలా పెద్ద బెండకాయలు అన్నమాట. ఇవి మనకి జిగురు అనేది ఎక్కువ రాదండి, చక్కగా మనకి లోపల గింజ కడుతుంది, లేతగా ఉంటుంది. చాలా డిఫరెంట్ టేస్ట్ అండి, మనం రెగ్యులర్ బెండకాయ కన్నా కూడాను ఇవి చాలా కాస్త డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మీకు అదైతే చూపిస్తానండి. చాలా ఈజీ, మన రెగ్యులర్ బెండకాయ ఫ్రై లాగే పోపు దినుసులన్నీ తీసుకున్నాను. చక్కగా వెల్లుల్లిపాయనైతే ఒకటి చక్కగా ఒలుచుకొని గుడ్లు ఎక్కువగా ఉండేటట్టు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ బెండకాయలు మనకి చిన్నవైనా పెద్దవైనా సరే శుభ్రంగా బాగా కడుక్కున్న తర్వాత కాస్త ఆరనిచ్చిన తర్వాత ఇలా మనం ముక్కలు కట్ చేసుకుంటే కనుక ఇంకా నీరు అనేది రాదు కదా, జిగురు కూడా ఎక్కువగా రాదండి. వీటిల్నే డీప్ ఫ్రై చేసి కూడా మనం బెండకాయ ఫ్రై చేసుకోవచ్చు. అలా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు పక్కన పెట్టుకొని ఇక పోపు అయితే వేసేసుకుందామండి. బెండకాయ ముక్కలు బాగా డ్రై అయితే కనుక జిగురు రాదని కూడా అంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చండి. కానీ దీనికైతే పెద్దగా జిగురు అయితే రాదండి. ఈ బెండకాయలో ఉన్న స్పెషల్ అయితే అదే మాట. ఇంకా ముందుగా ఇంకా కాస్త ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది బీడు మూకుడు అండి, మా నానమ్మల కాలం నాటి మూకుడు మాట. మనకి ఇప్పుడు నాన్ స్టిక్ పెనాలు వస్తున్నాయి కదా, పెద్దగా కొంచెం లోతు ఎక్కువగా ఉన్నవి. అలాగే ఇది కూడా మనకి ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది, తర్వాత ఎక్కువ హీట్కి మనకి తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. కాస్త ఆయిల్లోను వెల్లుల్లిపాయలు ఒలుచుకొని వేసుకున్నాం కదా గుడ్లు, అవి వేసుకొని శనగపప్పు మినపప్పు కాస్త పోపులు ఎక్కువ ఇష్టపడేవాళ్ళు ఇంకొన్ని వేసుకోవచ్చండి. ఇంకా అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇంకా అన్నీ వేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా అవి, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకొని దోరగా వేయించుకుందామండి. పోపు అనేది మనకి ఈ పోపు వేయడంలోనే మనకి తాలింపులోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడాను. ఇంకా బెండకాయ ఫ్రైలో అయితే మనకి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే అదే బెండకాయని చక్కగా కాస్త శనగపిండి కలుపుకొని ఆ ముక్కలు చక్రాల్లోనూ కాస్త బియ్యం పిండి వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని కూడా సేమ్ ఇప్పుడు ఇప్పుడు నేను చూపించిన పోపులాగే వేసేసుకోవచ్చండి. అదొక డిఫరెంట్ స్టైలు. ఇంకా ఇది వచ్చేసరికి కాస్త పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఇందులోనే కాస్త సాల్ట్ కూడా వేసేసుకుందామండి. చక్కగా మగ్గిపోతుంది. ఈ బెండకాయ ఫ్రై పిల్లలకి ఎక్కువగా తింటే బ్రెయిన్ బాగా పనిచేస్తుందని అంటే చిన్నప్పుడు మా పిల్లలకైతే ఎక్కువ పెట్టేదానండి నేనైతే. అందులోనూ మ్యాథ్స్ బాగా వస్తాయని కూడా అంటూ ఉంటారు కదా, అందులోనూ మోకాళ్ళకి జిగుళ్ళు మనకి బాగా పడతాయి బెండకాయ ఎక్కువ తింటే. బెండకాయ నానబెట్టిన నీళ్లు కూడా తాగటం వల్ల మనకి ఈ జిగుర్లు అనేవి మోకాళ్ళలో, మోచేతుల్లో, ఈ ఫింగర్స్లో ఉన్న ఆ జిగురు అనేది పోకుండా పట్టు ఉంటుంది అని అనేసి అంటారండి. అన్నింటికన్నా ముందు ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మనకి తొందరగా డైజెషన్ అవుతుంది. తర్వాత మనకి ఈ పీచు పదార్థం అనేది మనకి లోపలికి వెళ్ళడం వల్ల మనకి మూత్రం అనేది గట్టిగా ఉన్నా కూడా మనకి లూజ్గా అయ్యి సాఫీగా మనకి అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి. మెయిన్ అది మాట. మనకి మనకి ఏంటంటే దొండకాయ తింటేనేమో మొద్దు బారిపోతుంది బుర్ర, బెండకాయ తింటేనేమో షార్ప్గా ఉంటుంది, బంగాళదుంప తింటే వాతవ చేస్తుంది. ఇలాగా చాలా రకాల అపోహలు అయితే ఉన్నాయండి వెజిటేబుల్స్ మీద. కానీ అందులో ఉన్న విటమిన్స్ అయితే చాలా చాలా మంచిదండి హెల్త్కి. మనకి అన్నీ కూడా మనకి ఆరోగ్యానికి పనికొచ్చేవే, పనికిరానివంటూ ఏమీ లేవండి. కాకపోతే ఒక్కొక్కరు దానివల్ల ఏదైనా చిన్న తేడా కనిపించినా దీనివల్ల అయిందేమో అన్న అపోహతో ఉంటారు తప్ప, అందులోనూ బెండకాయ అయితే అసలు చిన్నపిల్లలకి పెట్టడం ఇంకా ఈజీ. ఎందుకంటే తొందరగా జిగురు ఉంటుంది కదా మనకి. బాగా చిన్నపిల్లలకైతే కాస్త ఈ బెండకాయ ఫ్రైని ఇలా పిసికేసి చక్క కాస్త చారు వేసేసి కాస్త నెయ్యి వేసి పెట్టామంటే చిక్క గుడుకు గుడుకుని మింగేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా బెండకాయ ఫ్రైని. ఇందులో ఇష్టమైతే కనుక కాస్త కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, పచ్చి కొబ్బరి కూడాను. నేను పల్లీలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసిన ఫ్రైని మీకు ఆల్రెడీ నేను అప్లోడ్ చేశానండి. ఇవేంటంటే పెద్ద బెండకాయలండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ కాస్త పసుపు కారం కూడా వేశాను. ఇంకా అంతేనండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చక్కగా అన్నంలో కలుపుకుంటే అంత అన్నం కలుస్తుందండి. పల్చటి చారు కానీ, మజ్జిగ చారు కానీ, పచ్చి పులుసు కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే మార్నింగే మనం పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టుకునేటప్పుడు ఇంకా చాలా ఈజీ ప్రాసెస్. ముందే కట్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఏమీ కాదండి మనకి బెండకాయ ముక్కలు నైట్ టైము పెట్టేసుకున్నామంటే మార్నింగ్ ఈజీగా చేసేయచ్చు కదండి. ఇంకా ఇదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా రావడానికి. అలాగే పక్కనే హైప్ అని కూడా ఉంటుంది, ఆ హైప్ని కూడా మీరు చక్కగా క్లిక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన ఛానల్ రీచ్ అవ్వడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. నా ఛానల్ అనే కాదు, ఎవరి ఛానల్ అయినా సరే ఏ కంటెంట్ మీకు నచ్చినా కూడా చక్కగా హైప్ని వాడుకోండి. ఇంకా వారానికి మూడు సార్లు మాత్రమే ఆ హైప్ని వాడుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఉంటానండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా నాకు తెలిసినవి నేను చేసుకునే విధానాన్ని, సింపుల్ విధానాన్ని మీకైతే చూపిస్తాను. ఉంటానండి మరి.